మీరు గనక స్వతహాగా మీ మొబైల్లో మనకు ఈకేవైసీ చేయించుకునే అవసరం ఉందా లేదా అనేది కనుక కనుక్కోవాలి అనుకుంటే దీనికి సంబంధించి నేను 1 మినిట్ స్క్రీన్ రికార్డింగ్ వీడియో అయితే మీకోసం అయితే చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ని అయితే మీరు ఉపయోగించుకొని మీరు ఈకేవైసీ చేయించుకోవాలా లేదా అనేది కనుక మీ మొబైల్ అయితే కనుక క్షణాల్లో కనుక్కోవచ్చు. రేషన్ కార్డులో పేరు యాడ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే వారి ఫింగర్ ప్రింట్ ద్వారా ఈ నిత్యావసర సరుకులు తీసుకోకుండా ఇప్పటి వరకు, అంటే నిత్యావసర సరుకులు అందించే రేషన్ షాపుల్లో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వారి వేలి ముద్రల ద్వారా సరుకులు తీసుకోకుండా ఉన్నటువంటి వారు, వారి పేర్లు మాత్రమే ఈకేవైసీకి అయితే వచ్చాయి. వారి యొక్క స్టేటస్, వారి యొక్క ఐడెంటిటీ కోసం మాత్రమే ఈ ఈకేవైసీ అనేది చేపట్టడం జరిగింది. ఎవరైతే ఈ ఈకేవైసీని అయితే విస్మరిస్తారో, ఎవరైతే ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయరో వారి పేరైతే నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ కార్డు నుంచి తొలగించడం అయితే జరుగుతుంది అనేది అయితే అధికారిక సమాచారం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆ రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి మన పేరు దాంట్లో ఉందా లేదా అనేది ఏ విధంగా గుర్తించాలో స్క్రీన్ రికార్డింగ్ ద్వారా అయితే తెలుసుకుందాం.
ముందుగా మీ మొబైల్ నందు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి aepos.ap.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే మనకు వెబ్ పేజ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. Aadhaar enabled public distribution system అని. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో ఆర్సీ డీటెయిల్స్ అని ఉంది కదా, మొదటి ఆప్షన్, దాన్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. స్టాక్ రిజిస్టర్, సేల్స్ రిజిస్టర్ వీటితో మనకు పని లేదు. ఆర్సీ డీటెయిల్స్ అనే దాన్ని క్లిక్ చేసి మనకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ కానీ రైస్ కార్డు నెంబర్ కానీ ఎంటర్ చేసి సబ్మిట్ అని గ్రీన్ కలర్ బాక్స్ని అయితే మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ నేను రైస్ కార్డు నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ అనేది అయితే ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేయంగానే ఆ రేషన్ కార్డులో ఉన్న మెంబర్ డీటెయిల్స్ మొత్తం వస్తాయి. ఇక్కడ మనకు మెంబరు, ఏజ్, స్టేటస్ అనేది కదా, ఈ స్టేటస్ దగ్గర ఏ అంటే యాక్టివ్ అని ఉంది. అదే కనుక ఈకేవైసీ ఎవరైతే చేయించుకోవాలో వాళ్ళకైతే ఎన్ఏ అని ఉంటుంది. మోస్ట్లీ ఇది కొత్తగా యాడ్ చిన్నపిల్లలకే ఉంటుంది, ఎవరికంటే వారికి ఉండదు. ఎందుకంటే వారు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వేసి ఉండరు కాబట్టి ఈకేవైసీ. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 31 ఈకేవైసీకి. ఈ విధంగా అయితే మనము ఈ ఈకేవైసీకి పేర్లు వచ్చిన వారి పేరు అయితే మనం గమనించవచ్చు.